Hi everyone, welcome to our channel. Puri with puri curry combination ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అదిరిపోవాల్సిందే. చూడండి, ఇక్కడ నేను పూరీ కోసం అయితే పిండిని కలుపుతున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసేసి అయితే పిండిని కలుపుకుంటున్నాను. అలాగే మ్యాంగో పల్ప్ చేసుకోవడానికి ఒక 3 మామిడికాయలను అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి, పిండిని ఈ విధంగా గట్టిగా కలిపేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నేను పూరీ కర్రీ కోసం ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఆలూని ఉడకపెట్టేసి స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఒక 2.5 స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుందాము. కొద్దిగా పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత అందులోనే మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనము సాల్ట్ని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. కొద్దిగానే వేసాను, ఎక్కువ వేయట్లేదు. అలాగే పసుపుని కూడా యాడ్ చేశాను. అలాగే కర్రీకి సరిపోయేంత సాల్ట్ని కూడా నేను ఇక్కడే యాడ్ చేశానండి. లాస్ట్కి ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ కావాల్సి వస్తే మరి కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మనం మగ్గించేసుకుందాము. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ చక్కగా అయితే మనకి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే నేనైతే ఒక క్యారెట్ని ఇలా సన్నగా తరిగి వేసుకున్నానండి. క్యారెట్ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. అలాగే మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఆలూని కూడా స్మాష్ చేసాం కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి చక్కగా మొత్తం తరువుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం ఆలు అంతా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. మనం వేసిన ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అవన్నీ కూడా చక్కగా ఆలుకి, క్యారెట్కి కూడా పట్టుకునే విధంగా ఒక 5 మినిట్స్ అయితే మనము వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక 2 స్పూన్ల శనగపిండిని వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆలు కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో మనకి గ్రేవీకి కన్సిస్టెన్సీకి కావాల్సినంత వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ అవసరమైతే వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిగా వాటర్ మసలే వరకు ఉంచేసుకోవాలి. వాటర్ మసిలిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టిన శనగపిండిని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే పూరీని పూరీ ప్రెస్తో అయితే చేస్తున్నానండి. చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని మనం ఈజీగా పూరీ ప్రెస్తో ఈవెన్గా చక్కగా చేసేసుకోవచ్చు పూరీలన్నీ. ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి. ఇలా ఈ మీడియం సైజులో అయితే మనం బాల్స్ లాగా పిండిని చేసేసుకొని ప్రెస్ మీద పెట్టేసి ఒత్తుకోవడమే అండి. చాలా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఈ సైజులో అయితే మనం చేసుకోవాలి ముద్దల్ని. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అప్లై చేద్దామండి. రెండు సైడ్స్ ఆయిల్ అప్లై చేసి ముద్దను పెట్టేసి జస్ట్ మనం ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. నార్మల్ మనం కోలతో కూడా చేసేసుకోవచ్చు, చపాతీ చేసుకున్నట్టు. ఇలా చేసుకుంటే ఏంటంటే కొంచెం టైం సేవ్ అవుతుంది, మనకు కూడా శ్రమ లేకుండా తొందరగా అయిపోతుంది పని అనేది. జస్ట్ ఇలా ప్రెస్ చేసి మళ్ళీ ఒకసారి తీసి వేసి మళ్ళీ ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడు లావుగా కాకుండా చక్కగా వస్తాయి పూరీలు అనేవి, మంచిగా పొంగుతాయి కూడా. ఈ రెసిపీ మీలో ఎవరైనా ట్రై చేశారా? చేస్తే ఎలా ఉంటుంది, మీకు నచ్చిందా? ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ రెసిపీ ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. పూరి విత్ పూరి కర్రీ కాంబినేషన్ అదిరిపోవాల్సిందే. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు శనగపిండిని కలుపుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. పైనుండి కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే వేడి వేడిగా పూరి ఉన్ను పూరి కర్రీ కాంబినేషన్ అదిరిపోవాల్సిందే. చూసారు కదా, ఇక్కడ పూరీలను అయితే మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, చక్కగా అయితే మనకి పొంగుతూ ఉన్నాయి కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పూరీస్ కూడా రెడీ అవుతున్నాయి ఒక సైడ్. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతున్నాయో పూరీలు అనేవి. కొద్దిగా ఈ కలర్ వచ్చేసే వరకు మనమైతే ఫ్రై చేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ స్టేజ్లో తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకొకటి కూడా అలాగే అన్ని పూరీల్ని కాల్ చేసుకొని మేమైతే చక్కగా మా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసుకున్నామండి. మ్యాంగో పల్ప్ కూడా పూరి కాంబినేషన్తో అదిరిపోతుంది. మీలో ఎవరికైనా తెలుసా ఈ కాంబినేషన్? తెలిస్తే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే కాంబినేషన్ మీరు ట్రై చేస్తారు తప్పకుండా. అంత టేస్టీగా ఉంటుంది, అంత సూపర్గా ఉంటుంది. చపాతీ కాంబినేషన్తో మ్యాంగో పల్ప్ కూడా సూపర్గా ఉంటుందండి, అదిరిపోవాల్సిందే, అంత బాగుంటుంది. చూసారు కదా, పూరి కూడా చక్కగా ఎంత చక్కగా పొంగుతున్నాయో. పూరి ప్రెస్తో చేసుకుంటే కూడా మనకి టెక్నిక్ తెలిస్తే ఈజీగా ఇలా చక్కగా సన్నగా పొంగుతూ వచ్చేలా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఫ్రై అయిపోయాయి. అలాగే మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. పైనుండి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఆఫ్ చేశాక ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని క్యారెట్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదండి, ఆప్షనల్. క్యారెట్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టం పూరి కర్రీ కాంబినేషన్, అలాగే పూరి విత్ మ్యాంగో పల్ప్ కాంబినేషన్? నాకైతే రెండు కాంబినేషన్ చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, మ్యాంగో పల్ప్ని కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. పూరి కూడా కంప్లీట్ అయిపోయాయి. అన్ని పూరీల్ని కాల్ చేసేసుకొని చక్కగా అయితే మేము మా బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేసాము. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎవరికైనా ఇంకేదైనా రెసిపీ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, ఇంకా దగ్గరకు వచ్చేసింది గ్రేవీ అనేది. అంతే అండి, వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే అద్దరిపోయింది. సూపర్ అంటే సూపర్గా కుదిరింది కర్రీ అయితే. పూరీలు కూడా చక్కగా పొంగుతూ స్మూత్గా వచ్చేయండి. ఒకసారి టేస్ట్ చూసేద్దామా ఎలా వచ్చిందో. చూడండి ఎంత స్మూత్గా ఎంత ఫ్లఫీగా ఉందో పూరి పొంగుతూ వచ్చింది. కర్రీ కూడా అసలు సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి.
మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay friends, stay tune to my channel. Thank you for watching.